ఈరోజు శనివారం. జాతకపరంగా ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి జన్మరాశి లేదా నామరాశిని బట్టి శని సంబంధమైనటువంటి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళు జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు ఏవి తొలగింపజేసుకోవాలన్నా శనివారం రోజు ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో ఆవ నూనె దానంగా ఇవ్వాలి. అలా ఇస్తే శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. వృషభ రాశి వాళ్ళు శనివారం నవగ్రహ ఆలయానికి వెళ్ళి నవగ్రహ ఆలయంలో శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకొని నవగ్రహాల సమీపంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా మిథున రాశి వాళ్ళు శనివారం పూట గుప్పెడు బాదం పప్పు పారే నీళ్లల్లో విడిచిపెట్టడం, అలా వీలు కాని పక్షంలో దానికి ప్రత్యామ్నాయంగా శివాలయ ప్రాంగణంలో నువ్వుల నూనె ఎవరికైనా దానం ఇవ్వటం ద్వారా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే కర్కాటక రాశి వాళ్ళు శనివారం రోజు శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుని ఈశ్వరుడికి గుప్పెడు బాదం పప్పు సమర్పించాలి. అంటే శివ సంబంధమైన ఆలయంలో భక్తులకి ఆ బాదం పప్పు ప్రసాదంగా అందేలా చూడాలి. దీనివల్ల జాతకపరంగా రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి బయటపడవచ్చు. సింహరాశి వాళ్ళు శనివారం పూట నల్ల నువ్వులు కలిపిన జలాలతో శివాభిషేకం చేసినట్లయితే శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కన్యారాశి వాళ్ళు శనివారం మూగజీవాలకు ఆహారం వేయటం ద్వారా శనిదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. తులారాశి వాళ్ళు కోతులకు అరటి పండ్లు ఆహారంగా వేయటం ద్వారా శని సులభంగా ప్రసన్నుడవుతాడు. వృశ్చిక రాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారి దగ్గర పిండి దీపాన్ని వెలిగించటం, తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించడం ద్వారా జాతకపరంగా రాశిపరంగా ఉన్న శని దోషాలను అధిగమించవచ్చు. ధనుస్సు రాశి వాళ్ళు శనివారం సందర్భంగా బియ్యపిండి పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయాలి. దానివల్ల శని దోషాలు తొలగిపోయి ధనలాభం కూడా చేకూరుతుంది. మకర రాశి వాళ్ళు శనివారం పూట ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో పూజించటం, శ్రీరామ అని రాసిన తమలపాకుల దండను ఆంజనేయ స్వామికి అలంకరించడం ద్వారా జాతకపరమైన శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కుంభరాశి వాళ్ళు శనివారం సందర్భంగా నల్ల నువ్వులు, పటిక ముక్క, పంచదార వీటన్నిటిని పాలల్లో కలిపి ఆ పాలతో శివాభిషేకం చేస్తే శని తొందరగా ప్రసన్నుడవుతాడు. మీనరాశి వాళ్ళు శనివారం సందర్భంగా నువ్వులు బెల్లం కలిపి గోమాతకు ఆహారంగా తినిపించటం, అలా వీలు కాని పక్షంలో నువ్వుల ఉండలు దేవాలయ ప్రాంగణంలో ఎవరికైనా పంచిపెట్టడం ద్వారా జాతకపరంగా రాశిపరంగా ఉన్న శని దోషాలన్నీ అధిగమించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ద్వాదశ రాశుల వారు మీ జన్మరాశిని బట్టి లేదా నామరాశిని బట్టి శనివారం ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే సంపూర్ణంగా శని దోషాల తీవ్రతను తగ్గింపజేసుకొని శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకొని కార్యసిద్ధిని పొందవచ్చు.